Welcome back to Burning Topic. Hindu మహాసముద్రంలో డ్రాగన్ ఆగడాలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. భారత పొరుగు దేశాలను అడ్డాగా మార్చుకొని చైనా రెచ్చిపోతుంది. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒకరోజు చైనాను ఢీకొట్టాల్సిన పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ బలమైన చైనా నౌకాదళాన్ని మన నేవీ ఎంతవరకు ఎదుర్కోగలగదనేదే ఇప్పుడు అసలు ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానమే I N S Arighaat. India's second nuclear power submarine Arighaat జలప్రవేశం చేసింది. త్వరలోనే ఇండో పసిఫిక్లో యాక్షన్లోకి దిగిపోతుంది. అంతేకాదు, హిందూ మహాసముద్రంలో డ్రాగన్ను ఆటాడించేందుకు భారత్ మరో వ్యూహాన్ని సిద్ధం చేసుకుంది. సింపుల్గా చెప్పాలంటే డ్రాగన్ కంట్రీని షేక్ చేసే స్థాయిలో ఇండియన్ నేవీ శత్రు భీకరంగా మారే టైం వచ్చేసింది. ఇంతకు హిందూ మహాసముద్రంలో ఐఎన్ఎస్ అరిఘాత్ యాక్షన్ ఎలా ఉండబోతుంది? అణుశక్తితో నడిచే జలాంతర్గాములు భారత్కు ఎందుకంత కీలకం? Watch the story.
జలప్రవేశం చేసిన భారత రెండో న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్ ఐఎన్ఎస్ అరిఘాత్ను నేవీకి అప్పగించిన రక్షణ మంత్రి రాజ్నాథ్. ఇండియన్ నేవీకి న్యూక్లియర్ పవర్ సబ్మెరైన్లు ఎందుకంత కీలకం? స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్. హిందూ మహాసముద్రంలో డ్రాగన్ కంట్రీ అనుసరిస్తున్న కన్నింగ్ స్ట్రాటజీ ఇది. హిందూ మహాసముద్రం చుట్టూ ఉన్న దేశాల్లో వ్యూహాత్మక పోర్టులు నిర్మించడం, చైనా నుంచి అక్కడకు చేరుకునేలా మౌలిక వసతుల్ని కల్పించడం, అవసరమైతే సైనిక ప్రయోజనాల కోసం ఆ పోర్టుల్ని ఉపయోగించుకోవడమే డ్రాగన్ కంట్రీ వ్యూహం. ఇంధన ప్రయోజనాలు, భద్రతా లక్ష్యాలను కాపాడుకునేందుకు మధ్యప్రాచ్యం నుంచి దక్షిణ చైనా సముద్రం వరకు ఉన్న సముద్ర మార్గాల్లో వ్యూహాత్మక సంబంధాల అభివృద్ధి పేరుతో వివిధ దేశాల్లో బీజింగ్ పోర్టుల్ని అభివృద్ధి చేస్తోంది. ఆఫ్రికాలోని జిబౌటి, పాక్లోని గ్వాదర్, బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్, శ్రీలంకలోని హంబన్టోటా ఈ జాబితాలో ఉన్నవి. జిబౌటిని పక్కన పెడితే పాకిస్తాన్లోని గ్వాదర్, శ్రీలంకలోని హంబన్టోటా, బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్ పోర్టుల్ని భారత్ను చుట్టుముట్టే మృత్యు త్రిభుజంగా పిలుస్తారు. భారత్ చైనా మధ్య యుద్ధం అంటూ మొదలైతే ఈ మూడు పోర్టులకు డ్రాగన్ తన యుద్ధ నౌకల్ని పంపే ఛాన్స్ ఉంటుంది. అదే జరిగితే ఆ యుద్ధాన్ని గెలవడం మనకంత సులువేం కాదు. అందుకే ఆ మూడు పోర్టులను మృత్యు త్రిభుజం అనేది. ఆ మూడింటిలో లంకలోని హంబన్టోటలో డ్రాగన్ అడుగు పెడితే అంతకు మించిన సవాలు మరేది భారత్కు ఉండదు. మరి హిందూ మహాసముద్రంలో చైనా కుట్రలను తిప్పికొట్టాలంటే ఏం చేయాలి? I N S Arighaat, India second nuclear power submarine, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేతుల మీదుగా జలప్రవేశం చేసింది. మన శత్రుదేశం చైనా దగ్గర అత్యాధునిక యుద్ధ నౌకలు, విమానవాహక నౌకలతో పాటు సబ్మెరైన్లు ఉన్నాయి. సముద్ర యుద్ధాల్లో కీలక పాత్ర పోషించే న్యూక్లియర్ పవర్ సబ్మెరైన్లు చైనా దగ్గర దాదాపు పది ఉన్నట్టు అంచనా. అదే ఇండియా విషయానికి వస్తే కేవలం ఒక్కటి మాత్రమే ఉంది. దాని పేరు ఐఎన్ఎస్ అరిహంత్. రెండేళ్ల క్రితం ఈ పవర్ఫుల్ సబ్మెరైన్ నుంచి బ్యాలిస్టిక్ మిసైల్ ని విజయవంతంగా ప్రయోగించింది ఇండియన్ నేవీ.
అణుశక్తి జలాంతర్గామి ద్వారా ప్రయోగించిన బ్యాలిస్టిక్ క్షిపణి బంగాళాఖాతంలో నిర్దేశించిన లక్ష్యాన్ని ఖచ్చితత్వంతో ఛేదించినట్లు రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. శత్రుదేశాలైన చైనా, పాకిస్తాన్కు చెందిన సబ్మెరైన్లు, యుద్ధ నౌకల్ని సముద్ర జలాల కింది నుంచి కూడా లక్ష్యంగా చేసుకునే సామర్థ్యాన్ని ఆ ప్రయోగం ద్వారా భారత్ సాధించింది. అలాగే దేశీయంగా నిర్మించిన అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిహంత్ క్లాస్ సబ్మెరైన్ల పూర్తి సంసిద్ధత కార్యాచరణను ఈ టెస్ట్ ద్వారా నిర్ధారించారు. తాజాగా ఇండియన్ నేవీ అమ్ముల పొదిలోకి రెండో న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్ గా ఎంట్రీ ఇచ్చింది I N S Arighaat. I N S Arihant nuclear missile submarine రెండు వేల పద్దెనిమిది నుంచి ఇండియన్ నేవీ వద్ద అందుబాటులో ఉంది. తాజాగా ఐఎన్ఎస్ అరిఘాత్ కూడా నావికాదళంలో చేరింది. అయితే ఐఎన్ఎస్ అరిఘాత్ అరిహంత్ లాగా సాధారణమైన జలాంతర్గామి కాదని నేవీ వర్గాలు చెబుతున్నాయి. ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ న్యూక్లియర్ వార్ హెడ్లతో కూడిన బ్యాలిస్టిక్ మిసైళ్లను ప్రయోగించే సామర్థ్యం కలిగి ఉంటుందని పేర్కొన్నారు. దాదాపు ఆరు వేల టన్నుల బరువున్న ఈ మిసైల్ సబ్మెరైన్ ని వైజాగ్లోని షిప్ బిల్డింగ్ సెంటర్లో తయారు చేశారు. అంతేకాదు, అరిఘాత్ను పూర్తి స్వదేశీ టెక్నాలజీతో తయారు చేశారు. ఇక ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ సబ్మెరైన్ పైభాగంలో నాలుగు గొట్టాల లాంటి నిర్మాణాలు ఉంటాయి. అణ్వస్త్ర సామర్థ్యం కలిగిన నాలుగు K four submarine launched ballistic మిసైళ్లను ఆ నాలుగు గొట్టాల నుంచి ఒకే టైంలో లక్ష్యం దిశగా ప్రయోగించే వీలు ఉంటుంది. ఇక ఈ బ్యాలిస్టిక్ మిసైళ్లు దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా ఛేదించే సామర్థ్యం కలిగి ఉంటాయి. మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పరిధి అంటే బంగాళాఖాతం ఉత్తర భాగం నుంచి ప్రయోగిస్తే చైనా రాజధాని బీజింగ్ కూడా దీని పరిధిలోకి వస్తుంది. ఇక ఐఎన్ఎస్ అరిఘాత్ నుంచి కే ఫిఫ్టీన్ రకం సబ్మెరైన్ లాంచ్డ్ బ్యాలిస్టిక్ మిసైల్స్ ని ఏకకాలంలో పన్నెండు ప్రయోగించే అవకాశం ఉంటుంది. భారీ టార్పెడోలను వినియోగించే సామర్థ్యం కూడా ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ సొంతం. మరోవైపు సాధారణ జలాంతర్గాములకు న్యూక్లియర్ సబ్మెరైన్లకు తేడా ఏంటన్న ప్రశ్నకే వస్తే, ఒక్కోసారి సముద్ర జలాల్లో ఉండగానే భద్రతకు సంబంధించి అనేక నిఘా వ్యూహాలను రూపొందించాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి సమయాల్లో కొన్ని నెలల పాటు జలాంతర్గాములు నీటిలోనే ఉండాల్సి వస్తుంది. కానీ సాధారణ సబ్మెరైన్లు ఎక్కువ కాలం నీటిలో ఉండలేవు. ఇంధనం కోసం ఖచ్చితంగా పైకి రావాల్సి ఉంటుంది. న్యూక్లియర్ సబ్మెరైన్లకు మాత్రం ఆ ఇబ్బందులు ఉండవు. వాటిలో రూపొందించిన రియాక్టర్లు జలాంతర్గాములకు కావలసినంత ఇంధనాన్ని సరఫరా చేస్తాయి. దీంతో నెలల తరబడి సముద్రం అడుగులోనే ఈ సబ్మెరైన్లను ఉంచొచ్చు. పైగా వాటికి న్యూక్లియర్ వార్ హెడ్లతో కూడిన బ్యాలిస్టిక్ మిసైళ్లను ప్రయోగించే సామర్థ్యం ఉండడంతో శత్రువుపై దాడి చేయడం మరింత ఈజీ అయిపోతుంది. అంతేకాదు, న్యూక్లియర్ సబ్మెరైన్లు మన దగ్గర ఉంటే మన వైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా శత్రు దేశాలు చెయ్యవు. అందుకే భారత్ చాలా కాలంగా న్యూక్లియర్ సబ్మెరైన్ల నిర్మాణంపై దృష్టి సారిస్తూ వస్తోంది. ఇందులో భాగంగానే న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్ల తయారీలో టాప్ లో ఉన్న ఫ్రాన్స్ తోనే కీలక ఒప్పందాలు చేసుకుంది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఒకటిలో ఇండియాకు ఫ్రాన్స్ అదిరిపోయే ఆఫర్ ఇచ్చేసింది.
రెండు వేల ఇరవై ఒకటిలో భారత్కు అత్యుత్తమ రక్షణ సాంకేతికతను అందించేందుకు ఫ్రాన్స్ ఆసక్తి చూపింది. తన పవర్ఫుల్ న్యూక్లియర్ అటాక్ సబ్మెరీన్ అయిన బర్రాకుడాని ఇండియాకు విక్రయించడానికి ప్రతిపాదనలు చేసింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పంతొమ్మిదిన భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో సమావేశమైన ఫ్రాన్స్ రక్షణ మంత్రి ఫ్లారెన్స్ ప్యార్లీ ఈ ప్రతిపాదన చేశారు. ఫ్రాన్స్ కొత్త రకం సబ్మెరీన్లు అమ్మడానికే కాదు, భారత్లోనే వాటిని నిర్మించి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు చెప్పింది. సాధారణంగా ఏ దేశమూ తమ న్యూక్లియర్ సబ్మెరీన్లను ఇతర దేశాల్లో నిర్మించడానికి ఒప్పుకోవు. అలాంటిది ఫ్రాన్స్ మన దేశంలో తయారు చేసి ఇవ్వడానికి సన్నద్ధతను చూపడం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. న్యూక్లియర్ అటాక్ సబ్మెరీన్లైన బర్రాకుడాలు వస్తే ఇండియన్ నేవీకి అదనపు శక్తి చేకూరుతుంది. ఇప్పటి వరకు నేవీకి అవసరమైనన్ని ఆయుధాలు లేవని విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు సరికొత్త సబ్మెరీన్లు అందుబాటులోకి వస్తే మన నేవీ మరింత పవర్ఫుల్ గా మారుతుంది. అంతా అనుకున్నట్టు జరిగితే మరో ఆరేళ్లలో మోస్ట్ పవర్ఫుల్ న్యూక్లియర్ సబ్మెరీన్లు ఇండియన్ నేవీ అమ్ముల పొదిలో చేరుతాయి. అప్పుడు మొదలవుతుంది హిందూ మహాసముద్రంలో అసలు సిసలు ఆట.